ఇంతకీ వాళ్ళది మన కులమేనా?
రామ రామ అంటూ Godavari తాను పరుగులు పెట్టింది Godavari. రామ రామ అంటూ Godavari తాను పరుగులు పెట్టింది Godavari. సీతమ్మ జడలోన పూలన్నీ తురిమింది రామయ్య.
వనవాసం అప్పుడు సీతామ్మవారు తన చీర ఆరేసుకున్న పరమ పవిత్రమైన ప్రదేశం ఇది. అందరూ భక్తిగా ఒకసారి నమస్కారం చేసుకోండి. అలాగే
పెట్టింది Godavari. నార చీరలలోన సీతమ్మను చూసి పసిడి అంచుల చీర తానంటూ పొంగింది.
ఏ నేను చేయను.
మీరు దండలు కడతారు కదా సీత, ఆ పని మేము చేయలేం. ఇక్కడి నుంచి పడ్డామంటే కాళ్ళు చేయో ఫట్టు. వెళ్ళి అక్కడ కూర్చో, మంచి టీ దొరుకుతుంది.
రండమ్మా రండి. పదేళ్ల చరిత్రలో ఇంతవరకు మా ట్రెజర్ని ఎవరూ పట్టుకోలేకపోయారు. కానీ కనుక్కుంటే మాత్రం యాభై వేల రూపాయల బహుమతి. ఇది మా Godavari స్పెషల్ ఆట. ఇట్లు కెప్టెన్ చింతామణి ధవళేశ్వరం.
ఇవేంటి అంకుల్?
నీకే నంబర్ వస్తే ఆ నంబర్ వన్ నీకు పార్ట్నర్ అన్నమాట.
పార్ట్నర్ దేనికి?
యాభై వేలు ప్రైజ్ మనీ కదా. నువ్వు నీ పార్ట్నర్ కలిసి చిన్న చిన్న క్లూస్ ఇస్తానులే, ఒక్కొక్కటి పట్టుకుని ఫైనల్ గా ట్రెజర్ ఎక్కడుందో కనుక్కోవాలి.
ఓ ట్రెజర్ అంట.
పేరు?
నవీన్ కుమార్.
అన్నా.
ఏంట్రా?
అన్నా అన్నా నేను కూడా ఆడతానన్నా.
నీకెందుకురా?
డబ్బులు వస్తే నా కష్టాలు తీరిపోతాయి అన్నా. అన్న కొంచెం చెప్పన్నా.
వీడు ఆడొచ్చా?
వీడెవడు?
మ్యారేజ్ పార్టీ టికెట్ అండి.
నీకు పార్ట్నర్ ఎవర్రా?
అన్నా నాకు కూడా పార్ట్నర్ చేసుకున్నా.
రేయ్, వీడు నన్ను మరీ ఎక్కువ నమ్మేస్తున్నాడు అమాయకుడు.
కుక్క.
మ్యారేజ్ పార్టీ అండి అది కూడా. దానికి కొంచెం సిగ్గెక్కువ, రూమ్ దాటి బయటికి రాదు.
సరే, నీ పేరేంటి?
చిన్న.
చిన్న.
దాని పేరు కోటిగాడు.
కోటిగాడు.
Thanks అండి.
అరే కోటిగా, మంటిగా దొరికిందిరా.
నాకు వాసన చుట్టం రాదురా, దానికి స్పెషల్ ట్రైనింగ్ కావాలి.
అరే కోటిగా, అంతా నీ చేతిలో ఉందిరా.
ప్రతి కుక్క సెంటు పట్టుకోలేదురా, నీకు పిచ్చెక్కింది. వద్దురా వద్దురా, మళ్ళీ ఇదో సెంటిమెంట్. అబ్బా అబ్బా అబ్బా, చంపేస్తున్నావు రా సెంటిమెంట్ తోటి.
మీకెందుకు సార్, హ్యాపీగా రాజేశ్వరి గారితో పార్ట్నర్ అయిపోండి.
కుక్కలు పార్టిసిపేట్ చేయొచ్చు అంటే మా కుక్క కూడా ఉందండి.
సార్ అది ఊర కుక్క సార్, మీదంటే ట్రైన్డ్ డాగ్ కదా.
రూల్ అంటే రూలే మరి.
రూల్ అంటే రూలే.
చిన్న కుక్క పిల్ల కదా సార్, దాన్ని పట్టించుకుంటే ఎలాగా చెప్పండి అమ్మా.
అబ్బా, నా జీవితానికి కాంపిటీషన్ కూడా. నాకు ఎలాగో వాసన చూడటం రాదు, పోనీ నల్లడు వాసన చూసి వీడిని ఫాలో అయిపోతా, అట్లీస్ట్ మాటన దక్కుతుంది. చిన్నాడి ప్రామిస్ చేశా కదా.
తీసుకోమ్మా.
వన్ నెంబర్ వన్ ఎవరికి వచ్చింది?
ఇక్కడ.
మనిద్దరం పార్ట్నర్స్.
ఎక్కడికి?
దా ఒక్క నిమిషం.
ఏ ఎందుకు?
One second.
అరే కోటిగా, ఎలాగైనా మనమే గెలాలరా. పద పద పద.
ఏ హలో, ఏంటంత తొందర?
కాంపిటీషన్లో గెలవాలి కదా.
ఏం చేస్తావు యాభై వేలు వస్తే?
నువ్వు తీసుకో, నాకు ఇప్పుడు డబ్బు అవసరం లేదు.
డబ్బు అవసరం ఉండదు బాబు, వస్తుంది.
అప్పుడు సంపాదిస్తానులే, ఇప్పుడు నీకు అవసరం కదా. అట్లీస్ట్ నీ బొటీక్ ఓపెన్ చేసుకో.
నీకెవరు చెప్పారు?
మీ ఇల్లు హైదరాబాదు, మీరిద్దరు అమ్మాయిలు. నువ్వు బొటీక్ నడపడానికి ట్రైంగ్, కానీ ఫెయిల్ అయ్యావు. నీ ఫస్ట్ పెళ్లి చూపులు ఫెయిల్ అయ్యావు.
అబ్బా,
ఫ్యాషన్ షోలో నడిచినట్టు నడిస్తే అదే జరుగుతుంది.
నీకెందుకో, పని చూసుకో. ఏయ్, బ్యాగ్లో ఉంది తింటానుకా? ఇటు.
అరే నీకెందుకు అసలు, గెలవాలా వద్దా? పద.
ఏ పీత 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 పీత, ఇక్కడ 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 ఇక్కడ.
రియలీ let me see.
అదిగో చూడు.
హే, మనకి ఫస్ట్ క్లూ దొరికింది. అరే అలా సెటిల్ అయిపోతే మనం గెలవలేం రాజీ. కాంపిటీషన్ అన్నాక నేను ఎప్పుడూ ఓడిపోలేదు, చిన్నప్పటి నుంచి అంతే.
వదిలే రవి, ఇక్కడ ఎంత బాగుందో చూడు. ఏ రవి, ఏంటిది సిగ్గు లేకుండా?
చలో let's kiss రాజీ. ఇదిగో రాజీ, మనం చేసే ట్రెజర్ అయినా పట్టుకోవాలి, లేకపోతే కిస్సింగ్ హ్యాండ్ ఏదైనా చేయాలి. అది కాదు ఇది కాదు అంటే ఎలా? లైఫ్లో ఏదో పర్పస్ ఉండాలి కదా.
అంతేనా ఉంది? ఏమైనా కబుర్లు చెప్పుకోవచ్చు కదా, నేచర్ని ఎంజాయ్ చేయొచ్చు కదా.
ఇక్కడ నేచర్ కాదు, నక్సలైట్స్ ఉంటారు.
ఆహాహాహా,
చలో let's kiss.
గప్చుప్గా కూర్చుని కబుర్లు చెప్పుకుందాం. నా సంగతులు, నీ సంగతులు, మన చిన్ననాటి విషయాలు, ఇంకా మన కాలేజ్ కబుర్లు అన్నీ చెప్పుకుందాం.
ఓకే, నా గురించే కదా. I'm practical man Raji, sentiments కొంచెం లో.
రవి, నా గురించి నువ్వేం ఆలోచించావు?
ఏముంది, ఇంకో టూ ఇయర్స్లో వీల్ ప్లాన్. మనకిద్దరు పిల్లలు, అట్లీస్ట్ ఒక అబ్బాయి. వాళ్ళ చదువులు మంచి చెడ్డలతో నువ్వు హ్యాపీగా ఉంటావు, హాయిగా టైం పాస్ అయిపోతుంది. హలో మేడం, ఇంకా ట్రెజర్ ఎత్తుదామా?
సరే.
మా నాన్న, మేం టైగర్ అంటాం, కానీ నా బెస్ట్ ఫ్రెండ్. మా అమ్మ సుబ్బలక్ష్మి, సుప్రభాతం టైప్. ఇది నా చెల్లి మధు, ఫైర్ బ్రాండ్.
నీకంటే కాదులే. Sorry sorry, she looks very cool yeah.
నీకందరూ బానే ఉంటారు బాబు, నేను తప్ప.
ముందు ఈ క్లూ గురించి ఆలోచించు. చూడు, శబరి ఎంగిలికై చేయి జాచి అంటే రాముడు.
I love dance. నాకు డాన్స్ అంటే ప్రాణం. నాకు చాలా మంది ఫ్రెండ్స్ ఉన్నారు and Baba is my best friend.
అయితే పెళ్లి తర్వాత అవన్నీ మర్చిపో. బావ అంత పాటు ఉన్నాడు. And already told you, dance అంటే నాకు ఇష్టం లేదు.
First clue master.
ఒక క్వశ్చన్ అడుగుతాను, ఆన్సర్ చెప్పు. నాలో నీకు నచ్చిన విషయం ఏంటి?
నువ్వు బాగుంటావ్ సీత.
నువ్వు బాగుంటావు సీత. అది కాదు, ఒక్క విషయం, వన్ థింగ్ నన్ను తలుచుకోగానే నీకు గుర్తొచ్చేది.
నీ చేతి వేళ్ళు ఫస్ట్ టైం నోటీస్ చేసింది కూడా అవే. చాలా బ్యూటిఫుల్గా ఉంటాయి. కానీ నువ్వు బాగా గోల్డ్ కొరుక్కుని తిన్నావనుకో, అవి పాడైపోతాయి. అవి కాకుండా నీ కళ్ళు ఏదో స్పార్క్ ఉంది, ఇంకెవరిలోనూ చూడాల. పద.
ఇంకా నేను టోటల్గా
ఓకే,
ఓకే ఓకేనా? జస్ట్ ఓకేనా?
నీకు సన్ రైజ్ అంటే ఇష్టమా?
సన్సెట్ ఇష్టం విత్ డ్రింక్.
నీకు వంట వచ్చా?
వంట? అయ్యో జోకింగ్ రాజీ.
తిండి తింటావు కదా?
Raji here. Yes,
Ram, ఏ రామ్, ఇటు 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 వెళ్ళాలి.
వాళ్ళు ఇక్కడే ఎక్కడో ఉన్నట్టున్నారు.
ఎంజాయ్ చేస్తున్నట్టున్నారు. Nice couple. What's wrong? I think వాళ్ళు మంచి మ్యాచ్ అవుతుంది. They are sparks flying.
అలా ఏం కాదు, నా బావ లాంటి వాడు కాదు.
అందులో తప్పే ఉంది. ఆ తర్వాత ఫస్ట్ ఈ క్లూ చూడు. నువ్వు క్లూ చూడు. I change and come.
కుడికి ఎడమ ఎడమ, ఎడమకి కుడి కుడి, కుడి ఎడమ ఎడమ కుడి అంటే రైట్ కదా. దాన్ని బట్టి I'm sorry, దాన్ని బట్టి లెఫ్ట్కి వెళ్ళాలి. కుడికి కుడి ఎడమ.
ఏది?
నీకు రెడ్ షర్ట్ ఉందా?
ఏ నేర చొక్కా వేసుకోకూడదా?
ఏం లేదు,
లెఫ్ట్ అన్నావు కానీ దీన్ని బట్టి రైట్ కూడా కావచ్చు కదా.
that side.
రైటా లెఫ్టా?
రైట్.
షూర్.
యా, అదేంటో చెప్పొచ్చు కదా. బాంబే ఏమైనా తెస్తున్నావా?
ఏదైనా అడుగు, దీని గురించి మాత్రం వద్దు.
రాజీదేమైనా ఉందా? చీరలు కానీ చెప్పులు కానీ ఏమైనా పెట్టుకుని తిరుగుతున్నావా దేవదాస్ లాగా? పోనీ బీర్ బాటిలా? ఏంటో చెప్పు.
కావు చేయకు, ఈ క్లూ చూడు. దీని అర్థం ఏంటి?
చెప్తానులే కానీ టెల్ మీ వన్ థింగ్, మీదే క్యాస్ట్? సారీ సారీ, పోన్లే వదిలే. సపోజ్ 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 ఒక బ్యూటిఫుల్ అమ్మాయి నీకు సడన్ గా I love you చెప్పిందనుకో, ఏం చేస్తావు?
ఈ వేళలో నువ్వు ఏం చేస్తూ ఉంటావో?
రాజే కదా, ఏం చేస్తూ ఉంటుంది? ఆ రవీంద్ర గారితో రొమాన్స్ చేస్తూ ఉంటుంది.